హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మీకు ఈ వీడియోలో అహోబిలం ఫుల్ వీడియో చూపిస్తా చూడండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా ఉగ్రస్తంభం దగ్గరకు వచ్చినాము.
ఉగ్రస్తంభం నమో నారసింహ.
రాళ్ళు అన్నీ పట్టుకొని కూర్చొనిట్టుంది భయపడకుండా. చూడండి కొంచెం అంతే, ఈ ఉగ్రస్తంభం అంటాం కదా, ఇక్కడ నుంచి జానడే చుట్టూ ఒక జానడు మాత్రమే ఉందన్నమాట తిరగాలంటే. తిరిగేదానికి కూడా ఫుల్ గాలికి చూడండి జెండా ఎట్లా అల్లాడుతుందో, అందుకే మేము తిరగలేకపోతున్నాము, అట్లా తిరగలేకపోతున్నాము.
వీడియో పెడితే తిడతారు, వద్దన్న ఏమంటారు మిమ్మల్ని అడిగిన
చూడండి ఇదిగోండి చుట్టూ అయితే లొకేషన్. దాదాపు మేము ఇప్పుడు నేల మీద నుంచి పదివేల అడుగుల ఎత్తులో ఉన్నాం, అంత పైన కొండ ఎక్కాము.
అడుగుల కంటే ఇంకా ఎక్కువేనా మీటర్లే.
ఉగ్రస్తంభం ఇది పదివేల మీటర్లు, సారీ పదివేల అడుగులు కాదు, పదివేల మీటర్లు అంత ఎత్తు ఎక్కాము ఫుల్. ఇదిగోండి చూస్తున్నారు కదా నరసింహస్వామి, ఇదిగోండి ఇదే కొండ అంటే కొండ మాదిరి ఉంది అది.
పోతున్నారు నాకు వచ్చారు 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 అది.
ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మీరు ముందు నా ఛానల్ చూసుకున్నట్టయితే కాశీ అయోధ్య అక్కడ ఎలా వెళ్ళాలి, ఎలా స్టే చేయాలి, ఎలా ఎక్కడ ఏం కథ అని పెట్టా కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకొక టూర్ ట్రిప్ వేశాం నేను మా ఫ్రెండ్ మణికంఠ. అహోబిలం అహోబిలం lakshminarasimhaswamytemple, అక్కడ నవనారసింహ టెంపుల్స్ అని ఉన్నాయి తొమ్మిది. ఇప్పుడు మేము మా ఫ్రెండ్ ధర్మవరం అంటే ఇదిగోండి వెళ్ళి బయలుదేరాము. ట్రైను ఇంకా స్టార్ట్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ ఉంది. మీకు అక్కడ అహోబిలంలో ఎక్కడ స్టే చేయాలి, నైట్ ఉంటే స్టే చేయడానికి హోటల్స్, ఇట్లా మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. తొమ్మిది నరసింహస్వామి గుళ్ళు కూడా మీకు చూపిస్తా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎక్కడికి వెళ్ళినా మా టెంపుల్ వీడియోస్, నేను ఎక్కువ ఆల్మోస్ట్ టెంపుల్స్ తిరుగుతుంటా, అన్నీ పెడతా.
హాయ్ ఫ్రెండ్స్, కాకపోతే వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అహోబిలం ఎలా వెళ్ళాలి అన్న పిన్ టు పిన్ మిస్ అవ్వకుండా చూసే ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడాలని మనవి. ఇప్పుడు మన ధర్మవరం నుంచి చూసుకుంటే ప్రతిరోజు డైలీ మచిలీపట్నం ఎక్స్ప్రెస్ అని ఉంది. అందులో వెళ్ళామంటే మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు మన ఊరు నుంచి నంద్యాలకి, నంద్యాల నుంచి మళ్ళీ ఆళ్లగడ్డ వెళ్ళాలి. నంద్యాల ట్రైన్ అంటే ఇప్పుడు మచిలీపట్నం అని చెప్ప కదండి, ఆ ట్రైన్కి వచ్చి ధర్మవరం నుంచి మచిలీపట్నంకి నూట పదహైదు రూపాయల టికెట్. నంద్యాలలో దిగిన తర్వాత మనం అక్కడ బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్ నుంచి మళ్ళీ ఆళ్లగడ్డ, నంద్యాల నుంచి ఆళ్లగడ్డకి వెళ్ళాలి. అక్కడ సిక్స్టీ రూపీస్ బస్సుకి, ఎక్స్ప్రెస్ ఎక్కితే ఎనభై రూపాయలు. ఆళ్లగడ్డ నుంచి మళ్ళీ అహోబిలంకి వెళ్ళాలన్నమాట. మనం ఆళ్లగడ్డ నుంచి అహోబిలం వెళ్ళాలి. అహోబిలం అక్కడికి లోకల్ గవర్నమెంట్ బస్సు ఎక్కితే Thirty rupees. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే అక్కడ గవర్నమెంట్ బస్సులు ఉంటాయి, అంటే టైం టు టైం వెళ్తూ ఉంటాయి. మనకి టైం అడ్జస్ట్ కాకపోతే మాత్రం ఆటోలు ఉంటాయి. ఆటోలు అయితే మామూలు మనము జనాలు ఎక్కువ వెళ్ళామంటే షేరింగ్ లేకోకుండా ఇంత అని మాట్లాడుకొని పోవచ్చు. షేరింగ్ కోసం వెయిట్ చేస్తే మాత్రం టైం చాలా వేస్ట్ అవుతుంది. అందుకు మీ టైం అడ్జస్ట్ని బట్టి వెళ్ళాలి. అంతేకాకుండా మన ధర్మవరం నుంచి మచిలీపట్నం ఫస్ట్ ట్రైన్ ఎక్కితే మూడు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు, మళ్ళా నంద్యాల నుంచి ఆళ్లగడ్డకి నలభై ఒక్క కిలోమీటర్లు, ఆళ్లగడ్డ నుంచి అహోబిలంకి ముప్పై ఒక్క కిలోమీటర్లు. ఇది ట్రావెల్ జర్నీ. ఛార్జెస్ కూడా చెప్పా కదా. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగోండి ఇప్పుడు నేనైతే వెళ్తున్నాను, బస్సు ఎక్కాను అనమాట. ఇక అక్కడికి వెళ్ళాక ఇంకా అహోబిలంలో దిగేశాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, అహోబిలంలో దిగేశాము. ఇంకా ఇక్కడ ఇది చుట్టూ దిగువ అహోబిలం అంటాం అనమాట. దిగువ అహోబిలంలో ఇక్కడికి వెళ్ళి దిగువ అహోబిలంలో మనం అక్కడ స్నానం చేయనీకి అక్కడ పెట్టారు. అంటే అమౌంట్ ఒక పర్సన్కి వచ్చి ట్వంటీ రూపీస్ అనమాట స్నానం చేయడానికి. అంతకుముందు ఫ్రీ ఉండే, అంటే ఇప్పుడు నేను ఇది వెళ్ళటం నాలుగో టైం నాలుగో టైము. ముందు వెళ్ళిన త్రీ టైమ్స్ కూడా ఫ్రీగా ఉండే మనకి స్నానం చేయనీకి. కానీ ఇప్పుడు ఎందుకో మరి తెలియదు, పేమెంట్ పెట్టారు ట్వంటీ రూపీస్. అంటే బయట సపరేట్ బాత్రూమ్ ఉంటాయి కదా, అక్కడ ట్వంటీ రూపీస్ స్నానం చేయనీకి. స్నానం చేసి దిగువ అహోబిలంలో దర్శనం చేసేసుకొని మేము ఇంకా దిగువ అహోబిలంలో ఏమున్నాయా అని చూడ్డానికి వెళ్ళాం. ఇంకొక విషయం, మీరు మిస్టర్ పర్ఫెక్ట్ సినిమా చూశారు కదా, అందులో కాజల్ని ఏడిపిస్తుంటే ఒక ఫైటింగ్ సీన్ ఉంది చూడు, చూసారా మీరు ఫైటింగ్ సీన్? అంటే అతన్ని కొట్టి డిక్కీలో వేస్తాడు చూడండి, ఆ సీన్ జరిగిండేది ఇక్కడేనండి, ఇక్కడే ఈ అహోబిలంలోనే. అక్కడ ఈ ఆ ఏరియా మీకు అంతగా డౌట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇది అనమాట అహోబిలంలోనే ఆ సీన్ జరిగింది. ఇది ఈ దర్శనం చేసుకున్న తర్వాత మేము బయటకు వచ్చాము. ఇదిగోండి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.